హాయ్ అండి, నమస్తే. Welcome to P D Creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో కేక్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ మ్యాంగో కేక్ని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ మ్యాంగో కేక్ని హెల్తీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ కప్ వరకు గోధుమ రవ్వను తీసుకోవాలండి. ఇందులోనే హాఫ్ కప్ వరకు పంచదారని తీసుకోవాలి. మనం మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే కేక్ అనేది ఫ్లఫీగా చాలా టేస్టీగా వస్తుంది. ఇందులోనే ఒక ఐదారు ఇలాచీని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇలా జల్లించేసుకోవాలన్నమాట. ఏ బౌల్లో అయితే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటున్నామో అదే బౌల్లో ఒకసారి ఇలా మొత్తాన్ని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇలా ఎర్రగా పండిన మామిడి పండుని ఒకటి తీసుకోండి. వీటిపైన తొక్క నీట్గా ఇలా తీసేసుకోవాలన్నమాట. నేను మీడియం సైజ్ మామిడి పండుని తీసుకుంటున్నానండి. ఇది చాలా స్వీట్గా ఉంది, సో ఒకటి సరిపోతుంది. మీరు చిన్నవి తీసుకుంటే రెండు తీసుకోవచ్చు. అలానే కొంచెం స్వీట్ ఎక్కువ ఉన్నది తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం తొక్కంతా తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను కొలుచుకున్నామో అదే కప్తో వన్ కప్పు వరకు వచ్చేటట్టుగా కొలుచుకుంటూ మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు పాలను కూడా యాడ్ చేసుకుంటూ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా గోధుమ రవ్వలోకి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోని ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిని ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసండి. థర్టీ మినిట్స్ అయిన తర్వాత మరలా మరొకసారి కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా టూటీ ఫ్రూటీ, అలానే కొద్దిగా బేకింగ్ పౌడర్ని కానీ బేకింగ్ సోడాని కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది యాక్టివేట్ అవ్వడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మొత్తం మరొకసారి కలిపేసుకోవాలి. నేను కొద్దిగా సాల్ట్ అలానే టూటీ ఫ్రూటీ యాడ్ చేశానండి. అది క్లిప్ అనేది మిస్ అయింది. మీరు కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. కేక్ టిన్ తీసుకొని ఇలా బటర్ పేపర్ని కానీ లేదా మైదా పిండిని కానీ యాడ్ చేసుకుంటూ ఒకసారి గ్రీస్ చేసుకొని మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న ఈ కేక్ బ్యాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బబుల్స్ ఏమీ లేకుండా ఒకసారి డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిపైన సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలానే కొద్దిగా టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుంటూ పక్కన పెట్టేసుకోండి. ముందుగానే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పది నిమిషాలు ముందుగానే ఫ్రీ హీట్ చేసుకొని మనం కేక్ టిన్ని రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా టెన్ మినిట్స్ ముందు పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇందులో కేక్ టిన్ యాడ్ చేసుకొని మంటని కంప్లీట్గా సిమ్లోనే పెట్టేసుకొని ఒక ఫార్టీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే కేక్ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కేక్ కుక్ అయిందో లేదో ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత బటర్ పేపర్ని తీసుకొని మనకి నచ్చే సైజులో కట్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, అలానే హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.